Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా, జర్నీ చేసి చేసి ఒక్కరోజు జర్నీ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద ఒక్కరోజు జర్నీ చేస్తే 2 రోజులు లెగము అనమాట. అట్లా అంత ఘోరంగా ఉన్నాయి. ఇంకా నిన్న వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఓపిక లేక వీడియో అయితే అందరితో క్లోజ్ చేశాను. ఇప్పుడైతే వర్షం పడుతుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఫుల్ వర్షం పడుతుంది. చెర్రీ స్కూల్కి వెళ్ళిపోయాడు. శాన్వి పాపకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదనమాట, పడుకుంది. చెర్రీ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వచ్చే టైం కూడా అవుతుంది. సో వాడి కోసం ఏదో ఒకటి స్నాక్స్ ప్రిపేర్ చేయాలి కదా. రాగానే అమ్మ ఆకలి, అమ్మ ఆకలి, ఏం చేసావు అని అడుగుతాడు. సో అందుకోసం ఇంట్లో మన మాస్టర్ మార్కెట్లో స్వీట్ కార్న్ తీసుకొస్తే అవైతే ఉడకపెడుతున్నాను అనమాట.
ఇంకా మాస్టరు మొన్న మార్కెట్లో కూరగాయలు తీసుకొస్తూ స్వీట్ కార్న్ తీసుకొచ్చారనమాట. అవైతే ఇప్పుడు చెర్రీ కోసము ఉడకబెడుతున్నాను. అన్నీ తీసే చెర్రీ స్కూల్ నుంచి వచ్చేలోపు ఉడకబెట్టి ఉంచితే చక్కగా రాగానే తింటాడు. ఇక ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా పచ్చివే చాలా బాగున్నాయి అనమాట, చాలా తీయగా ఉన్నాయి.
యాక్చువల్గా అసలు పచ్చివే చాలా తీయగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. ఇంకా కొంచెమే సాల్ట్ వేసి, ఎక్కువ సాల్ట్ వేయలేదు, ఇవి స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్ వేసి పెట్టేశాను. చెర్రీ వచ్చేటప్పటికి వేడి వేడిగా ఉంటాయి, వర్షం పడుతుంది, వేడి వేడి స్వీట్ కార్న్ భలే ఉంటుంది కదా కాంబినేషను.
ఇంకా పిల్లలు స్కూల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలసిపోయి ఉంటారు కదా, ఇంటికి రాగానే ఆకలేస్తుంది. సో అందుకోసం మనం ఈవినింగ్ ఇంటికి రాగానే ఏదో ఒక స్నాక్స్ పెడితే వాళ్ళు చక్కగా హ్యాపీగా తిని హోంవర్క్లు కంప్లీట్ చేస్తారనమాట. ఇంక ఈ బట్టలన్నీ అయితే తీస్తున్నాను అనమాట. యాక్చువల్గా నిన్న వేయలేదు కాబట్టి 2 రోజులు బట్టలు ఒకసారి మిషన్ వేశాను. వాన పడుతుంది కాబట్టి కొన్ని అయితే ఆరలేదు, ఆరిన బట్టికే తీసేసాను. ఆరినవి అయితే అక్కడే వదిలేసాను, ఎందుకంటే మళ్ళీ అలాగే మడత పెడితే స్మెల్ వచ్చేస్తాయి కాబట్టి. ఈ వీడియో ఏంటంటే ఇద్దరు పిల్లలతో నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో సాయంత్రం పూట ఆన్లైన్ వర్క్, ఇంట్లో పని, ఇద్దరు పిల్లల్ని చెర్రీని చదివించుకోవడం, శాన్విని చూసుకోవడం ఎలా ఉంటుందో నేను ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఈవినింగ్ టైం బ్లాగే షూట్ చేశాను అనమాట. వీడియో మాత్రం లైక్ చేయండి.
మళ్ళీలే.
ఇంకా ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయినాయి, కాలుతున్నాయి అనమాట. సో అందుకోసం నైఫ్తో తీస్తున్నాను. చక్క ప్లేట్లో పెట్టిస్తే చెర్రీ తినేస్తాడు.
తినేసే అన్నీ. ఓ ఆకలి ఆకలి అంటున్నావు కదా, తినేసే మొత్తం మొత్తం నువ్వే తినేసే.
Johnny Johnny
Yes papa, eating sugar, no papa.
Lies, no papa. Open your mouth, ha ha ha. Baby.
Saanvi పాపకి సాయంత్రం టైం ఇప్పుడే స్నానం చేశాను. యాక్చువల్గా పొద్దున్న బాగాలేదని చెప్పి స్నానం చేయించలేదు, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంక ఇప్పుడే త్వరగా స్నానం చేయించాను వేడి నీళ్ళు పెట్టి. ఇప్పుడే రెడీ అయింది పాప. ఇటు శాన్వి నాకు ఇయ్యమ్మా. అమ్మో అస్సలు ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వవా నాకు ఇయ్యమ్మా, ఇవ్వదు. అమ్మ ఇచ్చావేంటి మళ్ళీ? అమ్మ ఇవ్వదు, ఇచ్చినట్టు నటించుద్ది, ఇవ్వదు. శాన్వి నాకు ఇస్తామ్మా ప్లీజ్ అమ్మా. సరే నువ్వు అడుగురా,
Please, please,
దగ్గరికి రా, అడుగు.
please.
ఇవ్వదు, పొరపాటును కూడా ఇవ్వదు అమ్మ. స్నానం చేసేసాయి, ఓకేనా?
3D power bank.
స్నానం చేసేసి హోంవర్క్ రాసేసాయి. చెర్రీ అయితే స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు. అండ్ శాన్వి పాపకు కూడా స్నానం చేయించేసాను అనమాట. సాయంత్రం టైం కొంచెం త్వరగానే చేయిస్తున్నాను. ఇంక నేనైతే వెంటనే నా వర్క్లోకి నేను వచ్చేసాను. మధ్యలో ఈ వర్క్, మధ్యలో ఇంటి పని చేసుకోవాలి. చెర్రీ స్నానం చేసేసినప్పుడు చక్క నీట్గా పౌడర్ రాసుకోవచ్చు కదా, ఎందులో డబ్బాలో పౌడర్ ఉంటే పోసుకోకుండా.
Powder లేదమ్మా.
చెర్రీ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. స్కూల్ నుంచి వచ్చే స్నాక్స్ తిని ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇప్పుడు హోంవర్క్.
స్నాక్స్ ఎక్కడ తిన్నామా?
స్వీట్ కార్న్ తినలేదా?
స్వీట్ కార్న్ స్నాక్సా?
మరి ఈవినింగ్ ఏ తిన్నా ఇంకా స్నాక్సే. ఇప్పుడు ఇంకా ఏమి ఇచ్చారు 2 డేస్ వరకు? డైరీ అయితే ఇంకా ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు అనమాట డైరీ. ఇంకా రఫ్ నోట్స్లో రాసుకొచ్చాడు హోంవర్క్.
ఎవరికైనా ఇస్తే చెప్పండి.
Telugu Telugu read and write, క గ చ, write one time in HW అంట, గుణింతాలు. సైన్స్ ఏమి ఇచ్చారు? Read and write first lesson long question and answers in HW అంట. చెరీస్
అమ్మ సైన్స్ మెటీరియల్ లేదమ్మా మా దగ్గర.
లేకుండా హోంవర్క్ ఎట్లా ఇస్తారు?
నిజమే,
నువ్వు వదిలేసి వచ్చావు చెప్పు, మిస్ కాల్ చేస్తా.
నిజమే నిజమే నిజమే, ఎవరికి ఇవ్వాల.
మరి వర్క్ ఎందుకు ఇచ్చారు స్టడీ మెటీరియల్లో వర్క్ చేయమని?
ఫోన్లో ఫోటో పెడతారంట.
అదేంటి అది చూసి రాసుకోవాలా?
అవును.
సరే ఇప్పుడు డాడీకి పెడతారు కాబట్టి తీసుకుందు. Maths review text book page number 20 నుంచి 22, 2 పేజెస్ రివ్యూ చేయాలి. మీరు ఒకటి గమనించారా? చెర్రీ పన్ను ఒకటి ఊడిపోయింది, తొర్రి పళ్ళు అయిపోయింది, తొర్రి పళ్ళోడు. రా త్వరగా వర్క్ చేసుకుని రా. ఒకసారి వెళ్ళిపోయి చెర్రీ డైరీ చెక్ చేస్తానమాట. వాళ్ళనే రాయమంటే ఏంటంటే కొన్ని రాయట్లేదు చెర్రీ, అందుకోసమే నేనే డైరీ చెక్ చేసి హోంవర్క్ రాసాడా లేదో, కంప్లీట్ అయిపోయిందా లేదో చెక్ చేసుకుంటాను. అండ్ శాన్వి పాప వంటగదిలో వచ్చేసింది, దానికి ఆడుకోవడానికి స్పూన్ స్టాండ్ ఇచ్చేసాను. ఇంకా గిన్నెలు అయితే తోమటం మొదలుపెట్టాను. లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ వేస్తున్నాను. ఇంకా మార్నింగ్ వండిన అన్నము కూర కొంచెం ఉంటాయి కదా, అవన్నీ అయితే చక్కగా చిన్ని గిన్నెల్లోకి తుడిచిపెట్టేసుకుని అంట్లన్నీ ఒకసారి తోమేస్తాను అనమాట. మళ్ళీ మార్నింగ్ ఇబ్బంది లేకుండా ఉంటుంది.
కడుపులో
స్వీట్ కార్న్లు ఒకటి తినాలి, ఉన్నాయి కదా అని ఎక్కువ తింటే కడుపులో నొప్పి వస్తుంది, తగ్గిపోయింది. వెళ్ళిపో, వెళ్ళి రాయి, వర్క్ రాయి. నేను అనుకుంటానే ఉన్నా ఇప్పుడు ఏదో ఒక వంక వస్తావని. చెర్రీ కడుపులో నొప్పి వస్తుందంట. ఒక్కోసారి చెర్రీ ఈ మధ్య యాక్టింగ్ చేస్తున్నాడు, తల నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుందని. కొంచెం ఈ హాలిడేస్ అయిపోయిన దగ్గర నుంచి బాగా ఆటలాడుకోవడం అలవాటు పడిపోయాడు. ఫోన్ చూడటం, ఆటలాడుకోవడం ఎక్కువ అలవాటు పడిపోయాడు. కొంచెం నాటకాలు వేస్తున్నాడు. తీసుకెళ్ళి ట్యూషన్లో పడేయాల్సిన టైం వస్తుంది అనుకుంటా. మాస్టర్ ఏం పడేస్తాను అంటున్నారు, కానీ నేనే ఇంటికాడ చదివించుకుందాము, ఇద్దరం ఉన్నాం కదా అని చెప్పి నేనే వదిలేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూద్దాం వర్క్ రాస్తాడో లేదో. చదివించాలి, పిల్లలు అలాగే వేస్తారు కాబట్టి మనమే కొంచెం గట్టిగా ఉండి చదివించాల్సిందే. ఇప్పుడు కొంచెం పాలుంటే కాస్తున్నాను, ఇప్పుడు కొంచెం పాలుని అనమాట దాంట్లో హార్లిక్ వేసాను, కాస్తున్నాను. ఇంక ఈ పక్కన ఈ గిన్నెలు, ఈ బాక్సులు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు తోమేసేయాలన్నమాట. ఇవి తోమితే ఇంటి పని అయిపోద్ది, అందరితో నా పని అయిపోదండి. మళ్ళీ వర్క్ ఉంటుంది, వర్క్ చేయాలి. ఈ గిన్నెలు తోమగానే ఇంట్లో వర్క్ అయిపోతుంది. ఎట్లా శాన్వి పాపకి స్నానం చేయించేసాను కాబట్టి, చెర్రీ కూడా స్నానం చేసేసాడు, చదివిపిస్తున్నాను కాబట్టి వాళ్ళ వర్క్ ఏమి ఉండదు నాకు. ఇంకా ఆన్లైన్ వర్క్ రాసుకోవాలి. బుక్స్ మీకు తెలిసిందే కదా, మన ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అవుతుంది. అటు వర్క్ ఏం పెద్ద నాకేం ఉండదులే, కానీ ఆన్లైన్లో మీరు బుక్స్ మెటీరియల్స్ బుక్ చేసుకుంటున్నారు, అడ్రస్లు రాసుకోవడం, ఎగ్జామ్ బ్యాచ్లో యాడ్ చేయడం, ఇవన్నీ పనులు నేను చేయాల్సి వస్తుంది అనమాట. అస్సలు ఖాళీ ఉండట్లేదు. సాయంత్రం పూట నా వర్క్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దాము. నైట్ 9 o'clock పడుకునేంత వరకు, 10 9 కాదు 10 వరకు ఎలా ఉంటుందో చూపిద్దామని అయితే వీడియో స్టార్ట్ చేశాను. చూస్తూనే ఉండండి. మీకు ఒకటి చూపిస్తాను, ఇదిగోండి ఇదన్నమాట. నేను వంటగదిలో ఉంటే వంటగదిలోనే ఉంటుంది, ఇల్లు ఊడుస్తుంటే ఇల్లు ఊడ్చే చోటే ఉంటుంది అనమాట. ఈ పిల్లని ఇదిగో ఇట్లా ఆడిపించుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ మధ్యలో వెళ్ళి వాడిని చదువుతున్నాడో లేదో, హోంవర్క్ రాస్తున్నాడో లేదో చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఉండాలి. ఇంత కష్టంగా ఉంటుందన్నమాట. సరే ఇప్పుడు ఇంకా టైం లేట్ అయిపోతుంది కాబట్టి గిన్నెలు అయితే తోమేసుకుంటాను. మళ్ళీ ఆ వర్క్ ఉంటుంది కాబట్టి ఇది ఇంట్లో ఓన్లీ పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పని అయితే ఇబ్బంది ఉండదు, ఎప్పటికైనా చేసుకోవచ్చు, మెల్లగా చేసుకోవచ్చు. కానీ నాకు అలా కాదు కదా, ఆన్లైన్ వర్క్ కూడా చేయాలి కాబట్టి త్వర త్వరగా చేయాల్సిందే. ఈ పని త్వరగా అయిపోతే మళ్ళీ ఆ పని స్టార్ట్ చేయాలి. అది తలకాయ నొప్పి అయిపోయింది నాకు.
ఓకే ఓకే.
హ్యాండ్ రైటింగ్ బాగుందమ్మా.
నేను ఇన్స్టిట్యూట్ దగ్గరికి వద్దామా అని అనుకున్నాను, మీరు లేరుగా ఇక్కడ.
పర్వాలా,
ఏముంది అయినా మాస్టర్ ఒక ఆయనతో మాట్లాడతామని చెప్పి ఆయన ఫోన్ చేస్తాను.
రోజు సూపర్ సూపర్ అంటావు కమ్మా.
మా నరేంద్ర.
రోజు సూపర్ అంటే నువ్వు నెత్తి నెక్కి కూర్చుంటున్నావు, మామూలు కాదు. నీతో ఎట్లా ఉండాలి, ఇంకా బాగా రాయాలి. బాగుంది, ఇంకా బాగా రాయి, ఓకేనా? సైన్సా అయిపోయిందా వర్క్? ఇంతేనా?
అవునా? Name the sense organs.
Eyes, ears, nose, mouth. Eyes, ears, nose, tongue, skin.
చెప్పు, స్పెల్లింగ్ చెప్పు.
EYES, EYES, eyes. EARS, ears. TONGUE, tongue. NOSE, nose.
Okay.
SKIN, skin.
Okay.
Skin, feeling. Eyes, seeing. Ears, hearing. Nose, smelling. Tongue, taste.
Okay, very good. Handwriting is also good. Okay, go and bring your geometry box. యాక్చువల్గా వాడు వర్క్ రాసేటప్పుడు వాడి bag and geometry box daily check చేస్తాను నేను. ఎందుకంటే రఫ్ పేపర్స్ బ్యాగ్లో వేస్తున్నాను లేదా, అండ్ తీసుకెళ్ళిన ఎలేజర్స్ షార్ప్నర్స్ తీసుకొస్తున్నాడా లేదా అన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. ఏది తీసుకొచ్చావా? చూపించు. షార్ప్నర్, ఎలేజరు, పెన్సిల్ అన్నీ ఉన్నాయా? Okay, very good.
ఇలాంటి బాక్సులలో లేవంటమ్మా, నార్మల్ కావాలంట. ఏ
నేను చెబితే నువ్వు విన్నావా? వినకుండా నాకు ఈ మోడల్ కావాలి, ఆ మోడల్ కావాలి.
నువ్వేగా ఈ మోడల్ బాగుంది, నువ్వే ఏ మోడల్ బాగుంది, ఏ మోడల్ బాగుంది అనుకుంటా.
మీరు చెప్పేది వినండి. అదంటే అమ్మాయికి మీరు Cherry school bags shopping video చూశారు కదా, ఏడ్చాడు. అప్పుడు వేరే బాక్స్ ఇంకా దీనికన్నా మోడల్స్ మెరుపులు మెరుపులు బాక్స్ కొనిపించలేదని చెప్పి ఏడ్చాడు. ఇప్పుడు స్కూల్లో ఎలవలేదంట ఈ బాక్స్. అందుకే 10 రూపీస్ డబ్బాలు ఉంటాయి, ఒక ఓపెన్ క్లోజ్ అట్లాంటివే కొనాలి. వీళ్ళు స్కూల్లో మంచి రూల్ పెట్టారు ఇట్లాంటి, అది ఇట్లాంటి పిల్లల కోసమే పెట్టుంటారు. ఇప్పుడు తిక్క కుదిరింది మా చెర్రీకి.
ఏం చేస్తున్నావు అమ్మా?
నిన్న ఊరి నుంచి సపోటాలు తీసుకొచ్చాం కదా, అవి ముగ్గుతి అండ్ బియ్యం డబ్బాలో వేసా. ముగ్గునియో లేదో చూద్దాం. ఏం గట్టిగా ఉన్నట్టున్నాయి, ముగ్గుతున్నాయి. ముగ్గుతున్నాయి చెర్రీ. ఇదిగో.
ముగ్గింది ఒకటి.
ఇది తింటావా?
నాకు వద్దు, నువ్వు తిను.
ఇదిగో ముగ్గింది. చెర్రీ హోంవర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. చక్కగా చెర్రీ శాన్వి ఆడుకుంటున్నారు. ఇక్కడ మాస్టర్ ఏవో షాపింగ్ చేశారన్నమాట. నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళనని చెప్పారు. ఇంకా మెడ నొప్పి వస్తుందని చెప్పి సాఫ్ట్ పిల్లోస్ కూడా తీసుకొచ్చుకున్నారనమాట. ఎప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళేవారు, ఈసారి మిమ్మల్ని ఎందుకు మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాలా అని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్లకుండా వెళ్ళారు మాస్టర్. చెర్రీ అయితే ఇంకా పిల్లోస్ పైన పడుకుని చూస్తున్నాడు. ఇంకా చెర్రీ కోసం అయితే కొన్ని నైట్ డ్రెస్సులు తీసుకొచ్చారనమాట. ఇవన్నీ లోపల సర్దాలి ఇప్పుడు నేను, తర్వాత రైస్ కడిగి పెట్టాలి. టైం ఇప్పుడు 8 అయిపోయింది. శాన్వి పాపకైతే అన్నం పెడుతున్నాను. యాక్చువల్గా నేను శాన్వికి చెర్రీకి 7:30 కల్లా డిన్నర్ పెట్టేస్తాను.
ఎందుకంటే త్వరగా పెట్టాలి పిల్లలకి, అరుగుదల అవుతుంది కాబట్టి. ఇంక ఈరోజు 8 అయింది, ఎందుకంటే శాన్వికి నేను 6 ఆ టైంలో పాలు పట్టించాను అనమాట. అందుకే ఇప్పుడు లేట్గా పెడుతున్నాను. ఇప్పుడు శాన్వికి వేడి వేడి అన్నం పెడితేనే తింటది, చల్లారిపోతే అన్నం తిందనమాట. సో ఇప్పుడైతే అన్నం పెట్టేస్తున్నాను శాన్వికి. అమ్మో అన్నం పొగలు పొగలు వస్తుంది బాబోయ్, కాలిపోతుంది. శాన్వికి ఇలా పెడితేనే తింటది అనమాట. నెయ్యి వేయాలి, నెయ్యి వేస్తే చక్కగా తింటది.
Yes, that is the correct answer.
కానీ యాక్చువల్గా ఈరోజు నెయ్యి తక్కువ వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ శాన్వికి దగ్గుంది. సో నెయ్యి అయితే తక్కువ వేద్దాం అనుకుంటున్నాను. వేడి వేడి అన్నం ఇలా గెరిటితో మెదిపితే కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి శాన్వికి ఇబ్బంది ఉండదు, సపరేట్గా వండుకోకుండా. ఇంకా నెయ్యి అయితే కొంచెమే వేసాను అనమాట, దగ్గుంటుందని చెప్పేసి. నెయ్యి లేకపోతే ఎందుకంటే పిల్లలు కొంచెం కారంగా ఉండదు కాబట్టి తినలేరు. ఇంక ఇది వచ్చేసి ములక్కాయ కూర అనమాట. నేను ఇంట్లో ఏ కూర వండితే ఆ కూరే పెడతాను శాన్వికి, సపరేట్గా ఫుడ్ ప్రిపేర్ చేయను. శాన్వి శాన్వి ఇదిగో అమ్మో వచ్చేస్తుంది, చక్కగా తింటుందమ్మ మా శాన్వి పాప, ఏడిపించదు గిడ్గాలి. నా చెల్లెలు ఇద్దరు ఆడుకుంటున్నారు. శాన్వి పాప ఏ లాగే కూడా పెడతా, అదిగోండి చక్కగా తింటది అనమాట, ఏడిపించదు. కానీ అన్నం చల్లారిపోతే మాత్రం అస్సలు తిందు, వేడి ఉంటేనే తింటది. చక్కగా అన్నం తినేసేసాము అందరము. అన్నం తిన్న తర్వాత అందరూ పడుకుంటారు కదా, కానీ మాకు అలా కాదనమాట. ఇప్పుడే అసలైంది స్టార్ట్ అయింది. మీకు తెలిసిందే కదా, యూట్యూబ్లో మాస్టర్ది 9 to 10 live వస్తుంది అనమాట. ఆ లైవ్ సెట్టింగ్ అన్నీ ఇలా సెట్ చేస్తాం అనమాట, నేను చెర్రీ. తర్వాత మాస్టర్ వచ్చి చక్కగా కూర్చుని మీతో లైవ్ చేస్తారు. ఇవన్నీ సెట్టింగ్ చేసేది మేమేనండి.
మాస్టర్కి అయితే లైవ్ సెట్ చేసి ఇప్పుడే వచ్చానమాట. శాన్వి పాపకి డిన్నర్ పెట్టేసి మేము కూడా తినేసి మాస్టర్కి లైవ్ సెట్ చేసి వచ్చాం. మాస్టర్ లైవ్లోకి వెళ్ళిపోయారు. మేమైతే ఇంక ఈ రూమ్లోకి వచ్చాం అనమాట. ఈ రూమ్లో ఫ్యాన్ కూడా లేదు చూడండి, ఆ ఫ్యాన్ కూడా తిరగట్లేదు. 9 నుంచి 10 వరకు లైవ్ అయ్యేంత వరకు మేము ఇదిగో నేను చెర్రీ అండ్ శాన్వి పాప ఇక్కడే ఉండాలి అనమాట. వీళ్ళని భరించాలి, 2 మంకీస్ని వేసుకుని నేను ఇక్కడే కూర్చోవాలన్నమాట. అదిగోండి చూడండి ఎట్లా చూస్తుందో అల్లరి, అన్నీ పీకేస్తుంది. అదిగోండి పడేస్తుంది చూడండి చూడండి. ఇచ్చే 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 నాన్న, ఏడిపించుకో, ఇచ్చే ఏడిపించుకో అంతే చెర్రీ ఇచ్చే నాన్న, అట్లా ఏడిపించు.
నెక్స్ట్ ఇంకోటి కనిపెట్టాను నాకు.
అదిగోండి ఇలా ఉంటుంది అనమాట వీళ్ళిద్దరితో 10 వరకు ఇక్కడే. 10కి మాస్టర్ లైవ్ అయిపోయిన తర్వాత అప్పుడు పడుకుంటాకి వెళ్తే వెంటనే పడుకుంటారా? పడుకోరు, 11 అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది నా డైలీ. రోజు సాయంత్రం నుంచే ఎంత వర్క్ ఉంటుందో చూడండి. పడుకునేటప్పటికి 11 అయిపోతుంది అనమాట. 11 ఏంటి, వీళ్ళు పడుకునేటప్పటికి 11, నేను పడుకునేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలీదు. మళ్ళీ మార్నింగ్ వెంటనే లేచేసేయాలన్నమాట. నా డైలీ ఇలా ఉంటుంది, ఇంత బిజీగా ఉంటుంది అనమాట. వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. వీడియో వెళ్ళిపోయే ముందు ఒకసారి వీడియోని లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.